అందరికీ నమస్కారం. 2025 జనవరి మాస ఫలితాలు తెలుసుకుందాం. ఈ నెల వృశ్చిక రాశి ఫలితాలు. వృశ్చిక రాశికి కుజుడు అధిపతి. మరి వృశ్చిక రాశి వారికి గ్రహస్థితి ఎలా ఉంది? మీరేదైనా కొత్తగా వ్యాపారం చేస్తున్నారా? లేకుంటే వ్యాపారంలో పెట్టుబడులు పెట్టి లాభాలు పొందాలనుకుంటున్నారా? ఆ వ్యాపారాలలో ఆ యొక్క వ్యవహారంలో అనుకూలమైనటువంటి గ్రహస్థితి కలగాలంటే ఏమి చేయాలి? ఏం పూజ చేస్తే మీకు అటువంటి ఫలితం కలుగుతుంది అనే విషయాలు. తో విశాఖలో నాలుగవ పాదం తో అనేటువంటి అక్షరం తోటి ప్రారంభమవుతుంది నక్షత్రం యొక్క పేరు. దీంట్లో నాలుగవ పాదం నాని నూనె అనురాధ నక్షత్రంలో నాలుగు పాదములు. నా అక్షరం కానీ, నీ అక్షరం కానీ, నువ్వు అక్షరం కానీ, నే అనేటువంటి అక్షరాలు గల వారికి అనురాధ నక్షత్రం అనేది అవుతుంది. మరియు నోజా ఈయు జ్యేష్ఠ నాలుగు పాదములు. ఈ మూడు నక్షత్రాలు కలిసి వృశ్చిక రాశి అవుతుంది. ఈ యొక్క వృశ్చిక రాశికి అనుకూలంగా మీకు గ్రహచార స్థితి ఉండాలంటే, ఎల్లప్పుడూ కూడా స్థిరంగా మంచి వ్యవహారంతో ఉండాలంటే జాతి పగడం అనేది ధరించాలి. పూర్తిగా మిరపపండు రంగులో ఉంటుంది ఒక పగడం. దీనిలో తెల్ల పగడం కూడా ఉంటుంది. దీనిలో సింధూరం రంగు ఉండేటువంటి ఒక పగడం కూడా ఉంటుంది. పసుపు రంగు పగడం కూడా ఉంటుంది. కాబట్టి ఇక్కడ మనం ధరించేటువంటి పగడం జాతి పగడం, మిరపపండు రంగులో ఉండేటువంటి పగడాన్ని ధరించాలి. ఎరుపు రంగు మరియు సింధూరం రంగు వస్త్రాలు ఎక్కువగా ధరిస్తూ ఉండాలి. ప్రతిరోజు కుమారస్వామికి మరియు శివునికి ఆరాధన అనేది చేస్తూ ఉండాలి. దాని వలన అనేక రకాలుగా మనకు మంచి ఫలితం అనేది కలుగుతూ ఉంటుంది. కాబట్టి విశాఖ నక్షత్రానికి గురు యొక్క దశ అవుతుంది, అనురాధ నక్షత్రానికి శని మహర్దశ అవుతుంది, మరియు జ్యేష్ఠ నక్షత్రానికి బుధ మహర్దశ అవుతుంది. కాబట్టి ఈ మూడు నక్షత్రాలకు కూడా మూడు రాసుల యొక్క జపాలు అనేటివి మనం చేయించాలి. అనుకూలంగా గ్రహస్థితి ఉండాలంటే విశాఖ నక్షత్రం గురువు యొక్క జపం కావాలి, జ్యేష్ఠ నక్షత్రానికి బుధగ్రహం యొక్క జపం చేసుకోవాలి, మరియు అనురాధ నక్షత్రానికి శనిగ్రహం యొక్క జపం చేసుకోవాలి. అలా చేసుకొని రాశికి ఏ గ్రహచారం ఉందో, వృశ్చిక రాశి కుజుడు అధిపతి కాబట్టి కుజుని యొక్క జపం కూడా చేసుకొని జాతి పగడం అనేది ధరిస్తే గనక ఎటువంటి యొక్క దోషాలు కూడా ఉండకుండా జీవితం అనేది సాఫీగా సాగుతుంది. మరి కాబట్టి మరి ఈ నెలలో మరి ఇతరత్ర నూతన వ్యవహారం కానీ, షేర్ మార్కెట్ కానీ, రియల్ ఎస్టేట్ కానీ, లేకుంటే బట్టల వ్యాపారం కానీ, సిమెంటు, ఎలక్ట్రికల్ వ్యాపారాలు చేసేవారికి కానీ ఎక్కువగా షేర్ మార్కెట్లో, రియల్ ఎస్టేట్ రంగంలో అనుకూలంగా ఫలితాలు రావాలంటే ఈ రాశి వారు కుజగ్రహానికి మరియు రాహుగ్రహానికి పూజలు జరిపించి జపాలు అనేటివి సంతృప్తికరంగా చేయించాలి. అలా చేయించి రాహు యొక్క గ్రహానికి అంటే గోమేధికం అనేది మీరు మంచి జాతి గోమేధికాన్ని సేకరించుకొని దాన్ని పూజించి దాన్ని ధరించాలి. ధరిస్తే ఈ రెండు రంగాలలో మీకు అభివృద్ధి అనేది కలుగుతుంది. ఏమిటి షేర్ మార్కెట్ కానీ రియల్ ఎస్టేట్ కానీ రోజు రోజు వచ్చేటువంటి ఆదాయంలో మెరుగుదల మీకు ఉండాలంటే, ఫలితాలు మీకు అనుకూలంగా రావాలంటే ఇటు కుజునికి ప్లస్ రాహుగ్రహానికి అభిషేక పూజాదులు జపాలు జరిపించుకొని అష్టోను ధరించి వ్యాపారం మొదలు పెడితే ఆ యొక్క రంగంలో మీకు మంచి అభివృద్ధి అనేది జరుగుతుంది. మరి కాబట్టి ఈ నెలలో ఏ తేదీలు మీకు అనుకూలంగా ఉంటాయో చూద్దాం. 3, 5, 6, 8, 9, 11, 14, 16, 18, 23, 24 ఈ తేదీలు మీకు మంచి ఫలితాలను కలిగిస్తాయి, మంచి అదృష్టాలను కలిగిస్తాయి. ఈ తేదీలలో మీరు ఏదైనా ప్రారంభం చేసినా కానీ ఆ యొక్క రంగంలో మీకు అభివృద్ధి అనేది ఎక్కువగా జరిగి ఉంటుంది. కాబట్టి ఈ తేదీలలో మీరు బండి నెంబర్ ఏదైనా చూసుకున్నా కానీ ఈ యొక్క నెంబర్ దాంట్లో కలిసేటట్టుగా మీరు చూసుకుంటే కూడా అదే లెక్క లక్కీ నెంబర్గా మీకు మారిపోతుంది. కాబట్టి ఇటువంటి యొక్క విషయాలు మరి ఈ నెలలో ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క తేదీలలో ఏదైనా పని చేసినా కానీ ఆ పని విజయవంతమవుతుంది. మరి కాబట్టి మరి ఈ నెలలో మరి వీరికి ఈ వృశ్చిక రాశికి గ్రహచారం ఎలా ఉంది, ఏ పూజలు మనం చేయాలి, శుభ ఫలితాలు ఎలా ఉన్నాయి, చెడు ఫలితాలు ఎలా ఉన్నాయి మనం తెలుసుకుందాం. ఈ మాసం వీరికి భూ వ్యవహార విషయంలో మంచి ఫలితాలే కలిగి ఉన్నాయి. అధికమైనటువంటి ధన రాబడి కలగగలదు. అన్ని ఆటంకాలు కూడా తొలగిపోయి మంచి ఆదాయం కలిగించేటువంటి పని, వ్యవహారం, అభివృద్ధి అనేది మీకు జరుగుతుంది. ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి పదవులు లభిస్తాయి. నూతన వ్యాపారం ప్రారంభం చేస్తారు. దాని వలన మంచి ఫలితాలు కలుగుతాయి. సంఘంలో కొద్దిగా విభేదాలు ఉన్నా కానీ అవన్నీ కూడా తొలగిపోయి వారు మీకు స్నేహభావంతో మెలుగుతూ ఉంటారు. మంచి మిత్రుడు మీకు లభిస్తాడు. అతని వల్ల మీకు మంచి లాభాలు కలుగుతాయి. వివాహ సంబంధం అనేది కుదురుతుంది. పెద్దవారి యొక్క కనుసన్నలో కానీ వారి సలహాలలో పాటిస్తూ ఉండటం వలన మీకు అధికమైనటువంటి మంచి అనేది జరుగుతుంది. ప్రాథమిక విద్యార్థులే కానీ, డిగ్రీ వారు కానీ, నీటు రాసేవారు కానీ, ఇంటర్వ్యూలకు వెళ్ళేవారు కానీ ఈ నెలలో మంచి భవిష్యత్తును కలిగి ఉంటారు. ఎలక్ట్రికల్ కానీ, ఇంజనీరింగ్ కానీ, మరియు మెకానిక్, మోటారు డ్రైవింగ్ రంగం వారు కానీ, చేనేత వృత్తి వస్త్ర వ్యాపారులకు కానీ మంచి ఫలితాలు కలిగి ఉన్నాయి. ఎక్కువగా ప్రయాణాలు చేస్తూ ఉంటారు. వ్యవసాయ, పాడి పశు వ్యాపారులకు అధికమైనటువంటి లాభాలు కలిగి ఉంటాయి. వాహనాలు కొనుగోలు చేయుట, స్థల లాభం ఇత్యాది శుభ ఫలితాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం మీరు గడపగలరు. మరియు ఫైనాన్స్ రంగం వారికి మంచి లాభాలు కలిగి ఉంటాయి. కుటుంబంలో నివసించే వారందరూ ఒకరికొకరు భేదాభిప్రాయాలు లేకుండా సంతోషమైనటువంటి జీవనం గడపగలరు. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి అనుకూలమైనటువంటి గ్రహస్థితి కలిగి సుఖంగా ఉంటారు. మరి కావున వృశ్చిక రాశికి మరి ఈ విధమైనటువంటి గ్రహచార స్థితి కలిగి ఉంది కాబట్టి మొత్తం మీద శుభ ఫలితాలు ఎక్కువగా ఉండి మీరు అనుకున్నటువంటి యొక్క దిశలో ప్రయాణం చేయగలరు. మరి కాకపోతే మరి నక్షత్రాలు వేరు, రాశి ఒకటైంది కాబట్టి పైన చెప్పిన విధంగా మీరు మరి ఆ యొక్క జపాలు అనేటివి చేయించుకొని మీరు వ్యాపారం ప్రారంభించిన ఆ యొక్క వ్యాపారంలో అనుకూలమైనటువంటి స్థితి కలుగుతుంది. మరి ప్రతిరోజు మీరు పెట్టుబడులు పెట్టి రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్లో కానీ లేకుంటే ఇతరత్ర ఏ యొక్క రంగాలలో ప్రతిరోజు డబ్బు వచ్చే విధంగా మీరు ఏదైనా వృత్తిలో మీరు చేయాలనుకుంటే కనుక బుధునికి సంబంధించినటువంటి యొక్క జపం అనేది, లేదా బుధునికి సంబంధించినటువంటి ధాన్యం, ఒక ఆకుపచ్చ రంగు వస్త్రం, పెసర్లు, ఇవి రెండు బ్రాహ్మణునికి దానమిచ్చి ప్రతిరోజు మీరు పెసర్లు ఆవుకు తినిపించడం వలన ఈ యొక్క రోజువారీగా ఫైనాన్స్ రంగంలో మీరు చేసేటువంటి బిజినెస్ ఏదైతే ఉందో అది అనుకూలం కావాలంటే మీరు ఈ విధంగా చేయండి. పెసర్లు కొద్దిగా బెల్లం ప్రతిరోజు ఆవుకు తినిపిస్తూ ఉండండి ఉదయం 6 నుండి 8 గంటల లోపల. ఈ విధంగా చేయడం వలన మీ వ్యాపారంలో అభివృద్ధి అనేది ఎక్కువగా ఉంటుంది. మరి కాబట్టి ఈ రాశి వారందరికీ కూడా శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది మరి మీరు గడపగలరు. మరి కాబట్టి ఎటువంటి గ్రహ దోషం ఉన్నా, ఏ సమస్య ఉన్నా కానీ గ్రహ జపాల గురించి కానీ శాస్త్రీయంగా జపాలు చేసుకోవడానికి, ఆ స్టోన్స్ కూడా మీకు లభింపజేసుకోవడానికి ఇక్కడ మా దగ్గర ఇవన్నీ కూడా లభిస్తాయి. కాబట్టి జపము గురించి, నక్షత్ర జపం కానీ, రాశి జపం కానీ, గ్రహ జపాల గురించి కానీ మీరు సంప్రదించండి. తప్పకుండా శాస్త్రోక్తంగా ఆ జపాలు చేసి తీర్థప్రసాదాలు ఇవ్వగలం. ఎటువంటి సమస్యనైనా పరిష్కారం మీకు చేయగలం. గ్రహచార స్థితిలో అనుకూలంగా లేదా వివాహం కానీ, వ్యవహారం అనుకూలంగా కానీ, సంతానం గురించే కానీ, కొత్తగా వ్యాపారం చేస్తున్నాం దాని కానీ, ఇల్లు కట్టుకోవడానికి మనకు అనుకూలంగా లేదు, గ్రహస్థితి బాగలేదంటే అటువంటి విషయంలో కానీ, ఏ విషయంలోనైనా అనుకూలమైనటువంటి గ్రహస్థితిని మీకు కలిగించడానికి జపము, తపము, హోమము ఇవన్నీ కూడా శాస్త్రోక్తంగా జరిపించబడతాయి. కాబట్టి సంప్రదించండి. తప్పనిసరిగా మీకు మంచి ఫలితాలను కలిగించేటువంటి ఒక ప్రయత్నం మేము చేస్తాం. సర్వే జనాః సుఖినో భవంతు. శుభం భూయాత్.